రోజు రోజుకి ఖమ్మం టు ఇల్లందు హైవేలో వెంచర్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే మార్కెట్ అలా ఉంది, అదేవిధంగా డెవలప్మెంట్స్ కూడా అంత అద్భుతంగా రెడీ అవుతుందండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్టులు మొత్తం కూడా ఖమ్మం టు ఇల్లందు హైవేలో రావడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి ఇలాంటి మరెన్నో రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం మన ఛానల్లో వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీ ముందు నేను తీసుకొచ్చాను. అదేవిధంగా మీరు అపార్ట్మెంట్స్ కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, హౌజెస్ కానివ్వండి, ఓపెన్ ప్లాట్స్, డిటీసీ ప్లాట్స్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మన రాంబాబు khammam real estate YouTube channel సంప్రదించండి. మీకు అండగా సపోర్ట్గా నిలుస్తుంది. ఓకేనా? ఈరోజు ఒక జీపీ వెంచర్ని నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. ఖమ్మం టు ఇల్లందకి అతి దగ్గరలో ఉంటుందండి. దీని మెజర్మెంట్ ఏంటి, ఎలా ఉన్నాయి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరూ కూడా వీడియో కూడా ఎవరు కూడా స్కిప్ చేయమాకండి. కొత్త వెంచర్ అండి ఇది. టోటల్గా వచ్చి మొత్తం వెంచర్ మొత్తం కూడా 5 ఎకరాల వరకు ఉంటుందండి. ఓకే, అదేవిధంగా మన ప్లాట్ సైజ్ ఒకసారి చూసుకుందాము. ప్లాట్ సైజు 250 గజాలు, 220 గజాలు, 200 గజాలు, 190 గజాలు ఇలా ఉండడం జరిగిందండి. మీరు ఆల్రెడీ రోడ్లు వేస్తున్నారు. ఓకేనా? జీపీ వెంచర్లో కూడా మంచి అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు, చుట్టూ ప్రహరీ కూడా కట్టవలసిన జరిగింది. సో మీకు తెలిసిన బంధువులకి, రిలేటివ్స్ కూడా చెప్పండి. ఇది ఎక్కడ వస్తుందంటే మనకి రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ ఉంటుందండి. శారదా పాలిటెక్నిక్ కాలేజ్ దాటిన తర్వాత పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్కి రైట్ సైడ్ ఉంటుందండి. పోలీస్ స్టేషన్ వెళ్ళకంటే ముందే మనకు ఒక టెంపుల్ ఒకటి ఉంటుంది, గుడి. ఆ గుడి ఆపోజిట్లో ఉంటుంది. అక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్తే ఈ వెంచర్ ఉండటం జరుగుతుంది. సో ఎవరైనా తక్కువ ధరలో, గజంగా ధర కూడా వచ్చేసి 10,000 రూపాయలు చెప్తున్నారు. సో ఎవరైనా ప్లానింగ్ ఉన్న వాళ్ళు మనకి శారదా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరలో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే నా నెంబర్కి సంప్రదించండి. ఇది జీపీ వెంచర్ అండి. ఓకే, 30 ఇయర్స్ మీకు లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయండి. 10,000 గజం నడుస్తుంది. మీకు ఎన్ని గజాలు కావాలో, 200 గజాలు, 300 గజాలు, 400 గజాలు కావాలంటే చెప్పండి. ఇకపోతే మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, hyderabad లో ఎవరైనా మీ ప్రాపర్టీస్ మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి, కావాలంటే నాకు ఫోన్ చేయండి. ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ నేను అన్ని క్లియర్గా ఉన్న ప్రాజెక్టులు మాత్రమే నేను మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో hyderabad లో కూడా DTCP RERA plots మాత్రం మనం చేయడం జరుగుతుంది. సో అక్కడ ఎవరైనా కావాలని చెప్పండి. ఇంకా పోతే మీకు ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఫాస్ట్గా డెవలప్ ఉంటుంది. అదేవిధంగా ఖమ్మం టు వరంగల్ రోడ్డు కానివ్వండి, వైరా రోడ్డు కానివ్వండి, కోదాడ హైవేలో తక్కువ ధరలో నేలకొండపల్లి దగ్గర బౌద్ధ స్తూపం జరుగుతుందండి. అక్కడ తక్కువలో కావాలని కూడా అక్కడ సంప్రదించండి. గజం 6,200 మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా మీరు ఒకటే చెప్తానండి, తొందరగా ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే జనవరి దాటింది, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వస్తుంది, ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతుంది, రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి ఇంకా ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా, సార్ మేము ఇన్వెస్ట్మెంట్ మా దగ్గర ఒక 5 లక్షలు ఉన్నాయి, 10 లక్షలు ఉన్నాయి, 15 లక్షలు ఉన్నాయి, ఎన్ని లక్షలు ఉన్నా మన దగ్గర క్లియర్ ఉన్న ప్రాజెక్టు, అది కూడా DTCP జీపీ అయినా కూడా స్పాట్ రిజిస్ట్రేషన్స్ అవి మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న మీకు తెలిసిన వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి మనకి ఇంకా ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు దాదాపు 1500 వరకు మనం వచ్చాము. ఇంకా ఈ సంవత్సరం 3000 వరకు మనం రీచ్ అవ్వాలి అని ఒక టార్గెట్తో, గోల్తో మనం పనిచేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా నాకు సపోర్ట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అందరూ సపోర్ట్ ఉంటేనే ఇదంతా అవుతుంది. ఇదంతా khammam టు ఇల్లందు హైవే మీరు చూస్తున్నారు. ఇలాంటి వీడియోస్ మీరు ఎన్నో మీకు ఎన్నో మీ ముందుకు నేను తీసుకొస్తాను తక్కువ బడ్జెట్లో, ఓకేనా? మీరు చూడటమే కాకుండా మీ తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకోండి ఖమ్మంలో ఏ హైవేలో ఎంత గజం తెలుస్తుంది, ఓకేనా? ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.